ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సన్ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఎట్టకేలకు మళ్లీ పంజా విసిరింది. ముఖ్యంగా ఆ జట్టు ఓపెనర్ అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఇద్దరు కూడా అదిరిపోయే ప్రదర్శన చేశారు. రెండు బంతులు రెండు బంత్ తొమ్మిది బంతులు మిగిలి ఉండంగానే రెండు వందల నలభై ఆరు పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించేశారు. కానీ ఈ మ్యాచ్లో ఊహించని పెద్ద గొడవ జరిగింది. ఇక ట్రావిస్ హెడ్, మ్యాక్స్వెల్ ఇద్దరు కూడా కొట్టుకోబోయారు. చెయ్యి చెయ్యి ఎత్తుకుని ఇక దాదాపుగా ఆ పరిస్థితి దారుణంగా మారిపోయింది. అసలు ఏం జరిగిందంటే ఇద్దరు ఆస్ట్రేలియా ప్లేయర్ ప్లేయర్లు వివాదానికి దిగారు. సన్ రైజర్స్కు చెందిన ట్రావిస్ హెడ్, పంజాబ్కు చెందిన మ్యాక్స్వెల్, స్టోయినిస్ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మ్యాక్స్వెల్ వేసిన తొమ్మిదో ఓవర్లో ఇది చోటు చేసుకుంది. ఈ ఓవర్లో హెడ్ మూడు నాలుగు బంతుల్లో వరుసగా రెండు సిక్స్లు కొట్టాడు. అయితే ఐదో బంతిని హెడ్ నేరుగా మ్యాక్స్ వైపునకు పంపాడు. అప్పుడు మ్యాక్సీ బంతిని అందుకుని దాన్ని వికెట్ కీపర్ వైపు పంపాడు. అది నచ్చని హెడ్ మ్యాక్సీని సీరియస్గా చూశాడు. అయితే ఇక ఓవర్ ఆరో బంతిని డాట్ బాల్గా ముగిసింది. ఓవర్ పూర్తవగానే ట్రావిస్ హెడ్ మ్యాక్సీని ఏదో అన్నాడు. అలా ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఈ క్రమంలో అప్పుడు స్టోయినిస్ ఎంపైర్ మధ్యలో వచ్చి వివా వివాదాన్ని సద్దుమణిగేలా చేశారు. అయితే అసలు వీళ్ళిద్దరూ ఎంతలాగా కొట్టుకున్నారు అంటే మ్యాక్స్వెల్ అయితే ఏకంగా బాల్ని ట్రావిస్ హెడ్ మీద విసరబోతుంటే ట్రావిస్ హెడ్ కూడా బ్యాట్ పట్టుకుని మ్యాక్స్వెల్ మీదకు దూసుకు వెళ్ళిపోయాడు. అక్కడ కనుక స్టోయినిస్ కానీ లేదా ఎంపైర్ కానీ ఒక్క ఐదు నిమిషాలు లేట్గా వచ్చి ఉంటే మాత్రం అక్కడ చాలా పెద్ద ఇష్యూ అయిపోయేది. అయితే ఇద్దరు ఆస్ట్రేలియా ప్లేయర్లు అయినప్పటికీ కూడా ఎందుకు ఇంతలాగా దెబ్బలాడుకున్నారో ఎవరికీ అర్థం కాలేదు.